ఆంజనేయులు, ఆంజనేయులు, గీతా మకరందం వచ్చిందయ్యా.
ఏంటి గీతా మకరందమా?
అదేనయ్యా, ఒంటి మీద బట్టలు లేకుండా గుడిమి బొమ్మల్లో ఉంటాయి అమ్మాయి బొమ్మలు.
రహస్యానికి బొత్తిగా బట్టలు ఇప్పేస్తావురా.
ఆ పుస్తకం గురించేగా ఇప్పుడు మీరు అడిగింది.
ఇప్పుడు అర్థమైందా? గీతా మకరందం వచ్చిందా?
ఓహో అదే, ఇప్పుడే షిప్ లో దిగింది. కానీ ఆ పుస్తకంతో మీరు పోలీసులు కంటపడితే మీ పని జైల్లో గీతాపారాయణే.
ఆ పుస్తకంతో పాటు జైల్లో ఉంటే మాత్రం తప్పే ఉందయ్యా. అయినా ఇలాంటి పుస్తకాలు పోలీసుల ముందు చదువుతామా? హాయిగా పడగదిలో తలుపులేసుకు మరీ చదువుతాం.
పడగదిలో కూడా లైట్ ఉండగా చదువుతారు, ఏంటి చీకట్లోనే చదువుతారు. అయ్యగారు ఆ బిరుసు ఈ రాత్రికి నాకు ఇచ్చేయండి.
నీకెందుకు ఆ పుస్తకం? అదేం బోధపడితే వస్తుంది?
బోధపడకపోవడానికి ఇది ఏమైనా ఇంగ్లీషులో రాసిన రామాయణం ఏంటండి? ఇలాంటి పుస్తకాలకు భాషాభేదం ఉంటుందండి. అమెరికాలో దొరగారైనా అనకాపల్లి నాయుడు గారైనా నోటితోనే అన్నం తిన్నట్టు ముక్కుతోనే గాలి పీల్చినట్టు ఎవరు?
Police police
అయ్యగారు పుస్తకం
ఒరే ఒరే, రాత్రి చదువుకుని పొద్దునేవరా?
మీరే చదువుకోండి, నేను క్యారీ చేస్తా జైలుకి.
ఒరే స్వామి ద్రోహం రా. భగవద్గీత లేదయ్యా? భగవద్గీత భగవద్గీత లేకపోతే ఇంత పుస్తకాలు షాప్ ఎందుకయ్యా? పదం పదరా. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. భగవద్గీత లేదు, భగవద్గీత. హరే కృష్ణ హరే కృష్ణ.
ఏమయ్యా, ప్యారిస్ నుంచి వస్తుందే ఆ పుస్తకం ఉందా?
అను, ఇక్కడున్నావా? నీ కోసం ఇల్లంతా వెతుకుతున్నాను. ఏమిటో పడగదిలో గోపాలకృష్ణుని దువ్వుతున్నావు?
ఇలాంటి బిడ్డ మన ఇంట్లో నడిచే రోజు త్వరలోనే ఉందండి.
ఏమిటి ఇలాంటి బిడ్డ? అంటే నువ్వు నెల తప్పి తల్లివి కాబోతున్నావు అనమాట. ఏమే, ఇలాంటి డీటెయిల్స్ వింటూ ఉంటే నా గుండెలు గర్వంతో ఉప్పొంగిపోతాయి. నా అను, నా పూర్ణి, నా చిట్టి.
చీ ఊరుకోండి, నోర్మైండి. నేను నెల తప్పడం ఏమిటి? ఇలాంటి బొమ్మ అబ్బాయి గదిలో పెడితే కోడలు కడుపుని ఇలాంటి బిడ్డ పుడతాడని.
నన్ను తాతని చేయాలని చూస్తున్నావా? అదేం కుదరదు. నేనే బిడ్డని కంటాను, వాడి గోపాలకృష్ణుని పేరు పెడతాను, నీ చేతుల్లో పెడతాను. దానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేశాను, చూసుకో, లక్కీ ఛాన్స్.
అబ్బా, చి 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 చి, ఎలాంటి మొగుడిని ప్రసాదించాడో ఆ భగవంతుడు.
నువ్వు భగవంతుని తిట్టి ప్రయోజనం లేదు, బాధపడి ప్రయోజనం లేదు. డీటెయిల్స్ మర్చిపోకు. అర్జెంటుగా నా కొడుకుని కానీ ఇచ్చేయి.
సుబ్బులు, ఓ చాప తీసుకెళ్లి మేడ మీద వేయ్.
అమ్మాయి వస్తుందేమో ఆ దిక్కుమల్లి పుస్తకం దాచేయండి. దాని కళ్ళ పడితే ఉరుపోసు చావడం కంటే వేరే గత్యంతరం లేదు.
అలాగే అలాగే అలాగే, పర్వాలేదు, నేను ఉన్నానుగా.
దాచేయండి.
Good idea. తలగడా కింద కాలు, ఆ కాలు కింద తలగడా, నో ప్రాబ్లం.
అత్తయ్య, మీ అబ్బాయి గారు డాబా మీద వెన్నెల్లో కూర్చొని అకౌంట్ చూసుకుంటా ఉన్నారు.
ఏమ్మా?
దిండు బెడ్షీట్ తీసుకురమ్మన్నారు.
అమ్మా తలగడా అదే ఆ దుప్పటి, ఆ తలడాలో అమ్మా తలడ.
అదే రామ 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 రామ, ఎంత పరువు తక్కువ పని. ఈ దిక్కుమాలి పుస్తకాలు ఇంట్లో తీసుకురావద్దంటే వినిపించుకోరు మీరు. ఇప్పుడేమైందో చూడండి.
ఏమైంది? వాడికి సరైన వయసులో నిక్షేపంలో పుస్తకం అందింది. వాడు ఇప్పుడే లక్కీ ఫెలో. Idiot rascal.
తెచ్చావా?
తీసుకొచ్చాను స్వామి.
అక్కడ వేయి దేవి.
అరేరే, ఏమిటండి ఇది? అబ్బా, అకౌంట్స్ రాసుకుంటాన్ని కోతి పనులు చేస్తున్నారా?
వెన్నెల్లో పడుకోవడం నాకు సరదా.
బాగుంది మీ సరదా. ఇదేమిటండి ఇంత గట్టిగా ఉంది?
గట్టిగా ఉందా?
ఏమిటిది? ఛీ, ఇదేమిటండి ఇలాంటి పుస్తకాన్ని దీంట్లో పెట్టారు?
నేను దాచలేదు.
మరెవరు దాచుంటారు, మీ నాన్నగారా?
కరెక్ట్, ఆయనే దాచుంటాడు. ఆ మహానుభావుడు ఎవరనుకుంటున్నావు? డూప్లికేట్ శ్రీకృష్ణుడు.
అలాంటి మాటలు అనకండి, పాపం అండి.
ఏమిటా పని?
ఏ ఏ
మన కార్యక్రమానికి బ్యూటిఫుల్ కలర్ ఇవ్వడానికి ఈ పుస్తకం మన చేతికి వచ్చింది చూడు. కమాన్ చూడు.